నాకొక్క బిడ్డ ఉన్నట్టు ఉంటే నా బిడ్డ నా ఇంటికి రాకపోనా, నేను పెద్ద బతుకమ్మ పట్టుకొని పోతంటే నా కన్న బిడ్డ క్యాదారి గౌరమ్మ పట్టుకొని నా ఎంబడ రాకపోవునా నా కన్న తల్లి నా బిడ్డలాలా. ఆ కలకలంగా తల్లి వరసుందరి ఒలబత్త ఉన్నది వీరంగా. ఆ కలకల కల తల్లి కంట తాడి పెడుతుంది వరద సుందరిదేవి. ముగ్గురు కొడుకులున్నారు గాని ముగ్గురు కొడుకుల తోడ నాకు ఒక బిడ్డ ఫలము లేపాయ భగవంతా. మరి ఇప్పటి కాని అప్పటి కాని కొడుకులు కొడుకులు అంటారు. ఎంతమంది కొడుకులున్నా గాని తల్లిదండ్రి చనిపోయినాడు ఆ యొక్క అటువంటి మోకాళ్ళ సంద్ర తలకాయ పెట్టుకొని నాలుగు ఇద్దరికి ఇస్తారు గాని ఏ కొడుకన్నా తల్లిదండ్రి మీద వాడి బాపును వేడబోతుంది అవ్వాను వేడబోతుంది ఏ కొడుకు ఏడవోడు. మరి మొగళ్ళకు దుఃఖం లేనట్టు కాదు, తన లోపల తన కుంగి కుషించి నశించిపోతుంటాడు గాని ఆడవాళ్ళ లెక్క మీదికి బయటకు ఏడవబోడు. కట్టెకు పిప్పి తరిగినట్టుగానే దీపం లోపల సమరు గుంజుకపోయినట్టుగానే మగవాని అటువంటి దుఃఖం గట్ల గుంజుకపోతుంది. ఒక్కగాని ఒక్క బిడ్డ ఉన్నట్టు ఉంటే 12 గంగల అవతలు ఉన్నగాని తల్లిదండ్రులు చనిపోయిన మతలాబు తెలిసినాడు. ఆ కన్న బిడ్డ ఎగవాసుకొని అమ్మగారి ఇంటికి వచ్చి తల్లిదండ్రి శాపాల మీద పడి ఏడ్చిన్నాడు. అవి తడిపి పొడి పీరు పోయి తడి పీరులు అయితే అంటారు. మరి గత నాకు ఒక బిడ్డ లేపాయే భగవంతా, ఈ ఎండి ఉండి ఎవరి పాలు, ఈ బంగారం ఉండి ఎవరి పాలు? నా భర్త వచ్చి వేలైతున్నది. నా భర్త వచ్చినాక నా భర్త ఒక్క ప్రాణాలు కడుక్కొని పైన చల్లుకొని భవనాలలో నింపుకున్నాక ఆడివిల్ల పొలము నేను కోరుకుంటానన్నది కావరద సుందరియా. ఆగో భర్త రాకడ కొరకు ఎదురు చూసుకుంటా భవనాలల్ల మిద్దెల్ల మేడల్ల ఉండరు గాని ఆగో రాజుల కచేరి మీదనయ్యో ఎడమన ఎండి పోసుకుని గుడిన బంగారం పోసుకుని అడిగిన వారికి అంతే దానం అంటాడు, అడిగిన వారికి అంతే దానం అంటాడు. వాళ్ళు చూసి వస్త్రాలు పెడతాడు, పొట్ట చూసి భోజనం పెడతాడు. దాన ధర్మం లోపల గొప్పైన పేరు వెళ్ళిపోతున్నాడు ఆనందమారాజు. బారబట్టే టైం అవుతుంది. నా భార్య వరద సుందరి దేవి నా కొరకు ఎంత ఎదురు చూస్తున్నదో. కొడుకులాగా నేను వచ్చినాక దాన ధర్మాలు బంధు పెట్టకుండ్రి. దానము శరణి పదార్థము, ధర్మము శరణి పదార్థము. కోట్ల రూపాయలు కానీ కొంపల్లో పడుతుంది కానీ కాట పెట్టినాడు కాసుగా మన ఎంబడు రాదు. కొడుకులారా అందుకొరకు నేను అయిన నచ్చిదాకా రాజ్యం పైలము దేశం పైలము అని ఆ రాష్ట్ర మంత్రుల చేతుల రాజ్య పరిపాలన పెట్టి భార్య ఉన్న భవనాలకు బయలుపోతున్నాడు ఆనంద మహారాజు.
వారి అల్లల్లనే రాడి రాడి రాజు మల్లెలో రాజు మల్లెలో రెడ్డు మల్లెలో రేటు మల్లెలో.
ఊపు.
నీ ఆట నా పాట ఏదో లోట. ఏయ్ పిచ్చి అనాథు గుర్రమ్మ ఎక్కే రాజు మల్లెలో రాజు మల్లెలో రెడ్డు మల్లెలో రేటు మల్లెలో.
ఎగురుపో ఎగురుపో.
ఓ పిల్ల నువ్వు బాగా దుంకకు, మీదికేలు వాన పడుతుంది, కిందికేలు తడిసిపోతుంది.
ఆ పిల్లకి పిల్లకి
అయితే
ఇవన్నీ మందు బత్తాల సంచులు ముడికేసి చేసిండ్రు.
ఏమైతుంది?
డబ్బా మంచి సాంగ్ వేసుకొని మంచి పాట వేసుకొని జోరుదారుగా ముందొచ్చి పక్క దించినాం అనుకో,
ఏమైతుంది?
గర్ర జారి నువ్వు కింద పడితే నీ బుడ్డి బొక్క ఆయన తిరిగిపోతే పిల్ల.
డీజే.
మరి రేపు కట్టాలి రవి కదా.
మళ్ళా రేపు వేసిన కొరకు నేను ఇంకో కోరిని లెక్కలాడుకునే కాలం మాకు వస్తుంది. ఏయ్, వడవడలే, మలిగడలే, రాజు మల్లెలో, రాజు మల్లెలో, రెడ్డు మల్లెలో, రేటు మల్లెలో.